ఆదర్శ కుటుంబం మూవీలో వెంకటేష్తో పాటు మరో హీరో కూడా కనిపించబోతున్నారంట. అతనెవరో కాదు, నారా రోహిత్. నారా రోహిత్ యొక్క క్యారెక్టర్ ఈ మూవీలో చాలా డిఫరెంట్గా ఉండబోతుందంట. ఈ మూవీలో నారా రోహిత్ నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నారంట. ఈ క్యారెక్టర్ మూవీలో ఎంతో ఇంపార్టెన్స్ని కలిగి ఉందంట. ఈ క్యారెక్టర్ నచ్చడంతో రోహిత్ వెంటనే ఓకే చేశారంట. త్వరలోనే షూటింగ్లో పార్టిసిపేట్ చేయనున్నట్లు సమాచారం. ఆదర్శ కుటుంబం హౌస్ నెంబర్ 47 అనే టైటిల్తో తెరకెక్కనున్న ఈ మూవీకి త్రివిక్రమ్ దర్శకత్వం వహిస్తున్నారు. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్పై ఎస్ రాధాకృష్ణ నిర్మిస్తున్న ఈ మూవీకి హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతాన్ని అందిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ మూవీ 2026 సమ్మర్లో రిలీజ్ కాబోతుందని ప్రకటించారు మూవీ మేకర్స్. వెంకటేష్ మరియు త్రివిక్రమ్ కాంబినేషన్లో మూవీని ప్రకటించిన రోజు నుండే ఈ మూవీపై భారీ అంచనాలున్నాయి. అందులో నారా రోహిత్ జాయిన్ అవుతున్నాడనే ఈ వార్తతో మూవీపై మరింతగా అంచనాలు పెరిగిపోయాయి.